హాయ్ అండి. చాలామందికి మీకు వచ్చినట్టు ప్లస్ గుర్తు నాకు రావట్లేదక్క, ఏదైనా టిప్ చెప్పమని అడిగారు. దానికోసం అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్కి సైడ్కి కొంచెం క్లాత్ అయితే జాయింట్ పడుతుందండి. మనకి హార్మ్ లూజ్ అనేది అదే ఆర్మ్ లూజ్ అనేది ఏడు ఎనిమిదిన్నర ఉంది కాబట్టి లైట్గా పడుతుంది కాబట్టి నేనైతే ఒక రెండు ఇంచుల వరకు ఎగస్ట్రా లైనింగ్ క్లాత్ని తీసుకుని జాయిన్ చేసేస్తున్నాను. ఇలాగా ఇలా జాయిన్ చేసుకున్నాను. రెండు వైపులా కూడా జాయిన్ చేసేసుకోండి. మీరు ఏ మెథడ్లో జాయిన్ చేసుకున్నా పర్లేదు. ఫైనల్గా అయితే జాయిన్ చేసుకుని టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది దీంట్లో. ఆ టిప్ తెలిసిందంటే మీకు ఎలా కుట్టినా కూడా ప్లస్ గుర్తు అనేది వస్తుందండి. అయితే ప్లస్ గుర్తు రాకపోతే ఫిట్టింగ్ దగ్గర ఏమైనా ప్రాబ్లం అవుతుందా అంటే ప్రాబ్లం ఏముండదు, కానీ నీట్గా కనిపించాలి కదా బ్లౌజ్ అనేది. మీరు షాపులో కుట్టారా ఇంట్లో కుట్టారా అని వాళ్ళు చెప్పేస్తారండి చూసిన వాళ్ళే. సో అలా చెప్పకుండా మంచిగా ఫినిషింగ్ నీట్గా రావాలంటే ప్లస్ గుర్తు వస్తే నీట్గా వస్తుంది అనమాట. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి టాప్ స్టిచ్ వేసేద్దాము. కంపల్సరీగా మీరు ఏ జాయింట్ వేసుకున్నా కదా, అంటే ఇదే కాదు, మీరు ఏ జాయింట్ వేసుకున్నా కూడా ఖచ్చితంగా ప్లస్ గుర్తు అయితే ఉండాలి. ఇక నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా కట్ చేసేయండి ఇలాగా. ఇక్కడ కరెక్ట్గా ఇక్కడ ఈక్వల్గా ఉండాలండి. ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, ఆర్మ్ లూజ్ దగ్గర ఈక్వల్గా ఉండాలన్నమాట. జాయింట్లు చేసాం కదా, అందుకని హెచ్చు తగ్గులు వస్తుంది, అక్కడ కరెక్ట్గా ఉండాలి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ టాప్ స్టిచ్ వేసేయండి. సో అయిపోయిందండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మన వైపు పెట్టేసుకుని సీదా అనేది దీని మీద ఉల్టా అనేది పెట్టుకోవాలన్నమాట. లైనింగ్ క్లాత్ ఉల్టా అంటే మనం జాయింట్లు వేసాం కదా, ఆ జాయింట్లు వేసింది మనకు కనిపించాలి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలా మొత్తం పైన టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఇలాగా. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఎందుకంటే బ్లౌజ్ వేసుకున్న తర్వాత లోపల లైనింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది ఇలా వేయటం వల్ల. కార్నర్కి వేయండి, బాగా కార్నర్కి వీలైనంత వరకు కార్నర్ వేసుకుంటే వేసామా లేదా అన్నట్టు ఉంటుంది అనమాట. ఇలా మొత్తం కూడా ఇప్పుడు ఇదంతా కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా మంచిగా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి.
ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేయండి. ఇక్కడ చూడండి, నేను పైన షోల్డర్ దగ్గర కొంచెం ఎక్కువ పెట్టాను చూసారా, కట్ అంటే క్లాత్ అనేది ఎక్కువ ఉంచి కట్ చేశాను. ఎందుకంటే సైడ్కి జాయింట్లు పడతాయి కదా, అతుకులు అతుకులు రాకుండా నీట్గా ఉండటానికి. ఇది ఒక మంచి టిప్ లాంటిదండి. సో స్టార్టింగ్లో ఫోల్డింగ్ ఏం అవసరం లేదు, ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. పాదం ఇంచుతో ఉండాలి. కింద ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా వదిలేయండి. ఎగస్ట్రా వదిలేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఈ ఫోల్డింగ్ చేసేయండి. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసేయండి. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసేయాలి. ఇలా వెళ్ళిపోయి నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ కూడా స్టార్టింగ్లో ఇలా కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసేయండి. మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేయండి. ఇదంతా కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, హ్యాండ్ దగ్గర హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకొని మనం మిడిల్ ఒక టక్ ఇచ్చాం కదా, అక్కడ ఈక్వల్గా ఉండాలి. ఓకేనా? మిడిల్లో టక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి, కింద హ్యాండ్ లూజ్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత కూడా మీకు ఇంకా మాకు ప్లస్ గుర్తు రావట్లేదంటే నేను ఇంకో మంచి టిప్ చెప్తాను చూడండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది మనకి ఈ బ్లౌజ్కి ఎనిమిదిన్నర వచ్చిందండి. అక్కడ రాసాను చూసారా, కటింగ్ వీడియో కూడా పెట్టాను కాబట్టి అక్కడ నోట్ చేశాను. ఎనిమిదిన్నరకు ఒక మార్కింగ్ వేసేసుకోండి ఫస్ట్. అయితే చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది దీంట్లో. ఇందులో ఏముందిలే అనుకోవద్దు. ప్లస్ గుర్తు ఈసారి ఖచ్చితంగా వస్తుంది మీకు. ఇప్పుడు టేప్ తీసేసుకుని పైన షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఎనిమిదిన్నరకి ఎక్కడికైతే వచ్చిందో అక్కడ చూసుకుని ఇలాగ లైన్ వేస్తాం కదా, ఇక్కడ ఈక్వల్గా ఉండాలి. ఓకేనా? చూడండి, నాకు ఒక్క పోగంత తక్కువ వచ్చింది, అది కూడా నేను ఈక్వల్ చేసేస్తాను. చూడండి, అక్కడ ఈక్వల్గా ఉంటే ప్లస్ గుర్తు వచ్చేస్తుంది మీకు, లేకపోతే రాదు. ఓకేనా? అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండో హ్యాండ్ కూడా క్లియర్గా చెప్పేస్తాను. సీదా మన వైపు పెట్టేసుకుని దీనిపైన ఈ లైనింగ్ క్లాత్ని పెట్టేసుకుని ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా తర్వాత ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. లైనింగ్ మీద పడేటట్టు వేయండి, ఇంకెక్కడ వేయకూడదు, లైనింగ్ మీద పడేటట్టే వేసుకోవాలి. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసుకుని కార్నర్కి పడేటట్టు వేసుకోండి. మనకి ఎడ్జ్కి కార్నర్కి పడాలన్నమాట. ఇలాగా కార్నర్కి పడేటట్టు వేసుకోవాలి. చూడండి ఎలాగ వేస్తున్నానో అలాగా. తర్వాత మొత్తం కూడా జాయిన్ చేసేయండి. ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ వచ్చేయాలి. చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇప్పుడు మిడిల్లో టక్ ఖచ్చితంగా వేయాలండి. టక్ వేస్తేనే మనకి ఇప్పుడు ప్లస్ గుర్తు అనేది రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఇలాగ పైన టాప్ మొత్తం ఇలాగ పాదమించితో కుట్టేసుకుని టాప్ స్టిచ్ వేసుకుని ఇక్కడ ఎడ్జ్లో ఒక రఫ్ ఇచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి మళ్ళీ ఇలాగా. ఓకేనా? తర్వాత ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఇక్కడ రెండో సైడ్ కూడా సేమ్ అంతే, ఇదే మెథడ్. ఇలాగా మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇక్కడ నీట్గా ఇలాగా పెట్టేసుకోండి. టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి మొత్తం కూడా. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఇప్పుడు మిడిల్లో ఒక టక్ ఇచ్చాం కదా, ఆ టక్ కరెక్ట్గా ఉండాలి, హ్యాండ్ లూజ్ ఉండాలన్నమాట. హ్యాండ్ లూజ్ ఉంటేనే మీకు ఒక ప్లస్ గుర్తు అనేది వస్తుంది. హ్యాండ్ లూజ్ దగ్గర హ్యాండ్ లూజ్ కరెక్ట్గా ఉండాలి. మనం సగానికి ఫోల్డ్ చేసాం కదా, అక్కడ టక్ ఇచ్చుకుని అక్కడ ఎనిమిదిన్నరకి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఎనిమిదిన్నరకి మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఈక్వల్గా రావాలండి. ఓకేనా? ఈక్వల్గా వచ్చిందంటే మీకు ప్లస్ గుర్తు అనేది వచ్చేస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. టిప్ నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.